నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల గారు ఎప్పుడు పదే పదే జగన్మోహన్ రెడ్డి మీద విమర్శిస్తూ మాట్లాడుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు ప్రజల నుంచి వస్తున్న సమాధానం ఏంటంటే కొత్త లేటెస్ట్గా ఇక వాళ్ళిద్దరూ ఒకటి కాబోతున్నారా అనని చర్చ అయితే బాగా జరుగుతుంది. వాస్తవానికి వాళ్ళిద్దరూ ఒకటి అవుతారా? ఇక ముందు గతంలో చూసుకుంటే రాజకీయాల్లో వాళ్ళ అన్నను ముందుండి నడిపించింది. ఇప్పుడు ఘోరంగా ఓడిపోయి ఉండేసరికి ఇక ఇద్దరు ఒకటి కలవబోతున్నారా? ఇక రాజారెడ్డిని కూడా రాజకీయాల్లోకి తీసుకొస్తుంది. ఈ నేపథ్యంలో ఇక వాళ్ళిద్దరు కలిసే అవకాశం ఉందంటారా? ఇలాంటివన్నీ డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ మాణిక్యం గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే.
ఇప్పుడు మొత్తాన్ని చూసుకుంటే పదే పదే షర్మిల గారు ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా జగన్మోహన్ రెడ్డి విమర్శిస్తూ మాట్లాడుతుంటుంది. గత ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా చేసావు ప్రజలకి అది ఇది అంటూ ఏదో ఒక రూపంలో మాట్లాడుతూ వస్తుంది. అది ఇప్పుడు ప్రజల నుంచి వస్తున్న స్పందన ఏంటంటే ఇద్దరు ఒకటి కాబోతున్నారా అని సమాధానం అయితే వస్తుంది. నిజంగా వాస్తవానికి వీళ్ళిద్దరు ఒకటి అవుతారా అంటే ఏమంటారు మీరు?
వాస్తవానికి ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరైపోయి ఇటు తల్లి, చెల్లి, మరొక చెల్లి సునీత రెడ్డి గారు మొన్న ఒంటిమిట్ట పులివెందులో జరిగిన జెడ్పీటీసీలో కూడా ఓటమి నేపథ్యంలో కొంతమంది పార్టీ పెద్దలు, సీనియర్ నాయకులు, ఒక రకంగా బొత్స లాంటి వాళ్ళు, వైవి సుబ్బారెడ్డి లాంటి వాళ్ళు ఇట్లా ఉంటే కడప ప్రజలు కూడా మనల్ని దూరం పెట్టినట్టుగా అర్థమవుతుంది. ఖచ్చితంగా షర్మిలమ్మని మనం అందరం కలిసి ఉంటేనే బాగుంటుంది. సో ఎంతో కొంత నీ కోసం చాలా కష్టపడి పనిచేసిందని చెప్పేసి ఇద్దరు కలవాల్సిన అవసరం ఉందని వాళ్ళు సజెషన్ ఇచ్చారు. ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు దానికి ససేమిరా యాక్సెప్ట్ చేయలేదంట. ఆలోచించండి జగన్ గారు, ఎందుకనంటే సొంత చెల్లెలు, ఒక్కగానొక చెల్లి, ఆవిడ కూడా మరి ఈ మధ్యకాలంలో కూడా చాలా అగ్రెసివ్గా మాట్లాడుతున్నారు వాళ్ళ అన్న మీద, వాళ్ళ అన్న విధానం మీద. సో ఆమెను కూడా దూరం చేసుకుంటే ప్రజలు పూర్తిగా మనకు దూరం అయిపోయి మన పార్టీ ఇంకా అధోగతి పాలైపోతుందేమో అన్నటువంటి డౌట్ని వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ ఆలోచించారంట. మరి ఏంటి కలవాలంటే తన మనస్సు అంగీకరించలేదంట. ఎందుకంటే గతంలో మనం చూసాం, తన సోషల్ మీడియా ద్వారా చెల్లెల్ని ఎంత దారుణంగా బూతులు తిట్టించారు. వర్రా రవీందర్ రెడ్డి కావచ్చు, ఇలాంటి వ్యక్తులు. వర్రా రవీందర్ రెడ్డి అయితే అసలు షర్మిల వైఎస్ఆర్కే పుట్టలేదు అని చెప్పి ఆయన వ్యాఖ్యానించిన పరిస్థితి. వీటన్నిటి విషయంలో తను బాగా హర్ట్ అయిపోయారనమాట. అంటే తన అన్న ఆజ్ఞ లేకుండా అసలు వర్రా రవీందర్ రెడ్డి అనే వ్యక్తి ఇలా తిట్టగలడా, నా అన్నే నన్ను తిట్టించాడు, ఇలాంటి అన్న ఉంటేనేమి పోతేనేమి అన్నట్టుగా అర్థం చేసుకుంది. దానికి తోడుగా ఎన్సీఎల్టీలో కేసేశాడు. అంటే నా చెల్లెలకి ఆస్తులు దక్కడానికి వీల్లేదు, నా తల్లికి దక్కడానికి వీల్లేదు, నేనే మొత్తానికి అర్హుణ్ణి. అంతకుముందు గిఫ్ట్ డీడ్గా ఇచ్చాడు. ఇచ్చిన ఆ ఆస్తుల్ని మళ్ళీ వెనక్కి తీసుకొని కోర్టులో కేసు వేయడం, మళ్ళీ వెనక్కి ఆ ఆస్తులను ఆయన కావాలని చెప్పడం, తల్లిని చెల్లిని కోర్టు మూలలో ఉంచడం అనేది సర్వత్రా చర్చనీయాంశమైన విషయం మనకు తెలిసిందే. అయితే చెల్లెలతో కలిసేటువంటి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు అస్సలు ఆయన ఉపేక్షించలేదు. నాకు వద్దు, నేను కలవను, మీరు పదకొండు కూడా రావంటున్నారు కదా, అసలు రాజకీయంగా నేను పూర్తిగా డిస్ట్రాయ్ అయిపోయినా సరే బెంగళూరు ప్యాలెస్లోనూ లేకపోతే ఇంకొక ప్యాలెస్లోనూ నేను ఉంటాను తప్పితే లక్షల కోట్లు నాకు ఉన్నాయి, వ్యవస్థలు మేనేజ్ చేయగల సత్తా నాకుంది, ఇతర దేశాల హవాలా మనీ ద్వారా ఆయన బిజినెస్లు కూడా ఉన్నాయి. సో నేను నా చెల్లెలను కలవాల్సిన అవసరం లేదు, ఒక్క సింగిల్ రూపీ కూడా నా చెల్లెలకి నేను ఇవ్వను, అసలు నా చెల్లెలే కాదు ఒక శత్రువు అన్నట్టుగా చూశారు. అలాగే షర్మిల గారు కూడా వాళ్ళ అన్నని తీవ్రంగా ఈ మధ్యకాలంలో చాలా తీవ్రంగా మాట్లాడుతున్నారు. అంటే మా అన్న విధానాలు ఎంత దుర్మార్గమైనవి, లేకపోతే ఎంత దుర్భరమైన విషయాలు ఆయన గతంలో చేశారు అని చెప్పి రీసెంట్గా తాజాగా జరిగిన అంశం ఏంటంటే, రాష్ట్రపతి ఉప ఎన్నికలో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన జస్టిస్ సుదర్శన్ రెడ్డి, ఆయన రెడ్డి కమ్యూనిటీ, అందులో తెలుగువాడు, ఈయన ఎన్డీఏ కూటమికి ఆపోజిట్ పర్సన్. అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది కదా, ఇప్పుడు మన ఏపీలో కూడా కూటమి అధికారంలో ఉంది. మరి ఈ కూటమికి సపోర్ట్ చేశాడు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో. మరి ఆ ఎన్డీఏ అభ్యర్థికి ఆయన సపోర్ట్ చేసినప్పుడు ప్లస్ ఆమె రిలీజియన్ ప్రస్తావన కూడా తీసుకొచ్చింది. మరి ఆయన ఇప్పుడు ఉపరాష్ట్రపతిగా ఉన్న వ్యక్తి ఆర్ఎస్ఎస్ భావజాలం ఉన్న వ్యక్తి, మరి క్రిస్టియన్ అని వీళ్ళు బైబిల్ పట్టుకుంటారు కదా, క్రిస్టియానిటీ యాక్సెప్ట్ చేశారు కదా అఫీషియల్గా. సో మరి నువ్వు ఎట్లా నువ్వు వాళ్ళకి సపోర్ట్ చేస్తావు? ఓ నీ కేసుల కోసం, నీ అక్రమాస్తుల కేసుల కోసం నువ్వు ఇలాంటి అంటే నైతికంగా దిగజారిపోయి ఇలాగ నువ్వు ప్రతిపక్ష నేత కావాలనుకుంటున్నావు, ప్రతిపక్ష హోదా అడిగావు అసెంబ్లీకి వెళ్ళడానికి, అసలు నువ్వు ప్రతిపక్షం ఎక్కడున్నావు అని చెప్పి ఆవిడ క్వశ్చన్ చేసింది. అది వాస్తవమే, రీజనబుల్లే. మరి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు నేను అపోనెంట్స్ అండి. ఇప్పుడు నేను మీకు ఓటేస్తే ఎంత దరిద్రంగా ఉంటుంది. ఇప్పుడు మీకు యాంటీగా వేయాలి కదా నేను ఓటు, నా ఓటు నాకేసుకోవాలి, మీకు వేయడం కరెక్ట్ కాదు కదా. సో అందుకని ఎంపీల పర్మిషన్ కూడా తీసుకోకుండా వాళ్ళతో కనీసం భేటీ అవ్వకుండా ఈయన ఈ విధంగా. అలాగే షర్మిల గారు వాళ్ళ అన్నయ్య విషయంలో తను సానుకూలంగా ఉన్నప్పటికి కూడా ఆయన చూపించేటువంటి ఆ వ్యతిరేక భావం ఇవన్నీ మనసులో పెట్టుకొని ఇక ఇతనితో ఇప్పుడు అద్దం పగిలిపోతే అతకదు కదా, అలాగా ఇక నా అన్న లేడు అనుకుంటానని చెప్పేసి సైతాన్తో పోల్చారు. ఆ సైతాన్ సైన్యం అనే మాట మాట్లాడింది. అంటే ప్రతిపక్షాలు అంటే కాలికేయుల సైన్యం అంటూ ఉంటారు. కాలికేయులు అంటే మనకు తెలుసు, అంటే వాళ్ళు ఒక వింత సోల్జర్స్ అనమాట. భయంకరంగా అంటే ఏమాత్రం జాలి దయ ఇవి లేకుండా ఉండి బాహుబలి అనే సినిమాలో ఎంత కర్కశంగా ఉంటారో, ఎంత దారుణంగా మాట్లాడతారో మనం చూసాం. అంతకు మించి అన్నట్టు సైతాన్ అంటే, సైతాన్ అంటే గాడ్కి అపోనెంట్ అనమాట. దెయ్యం, దేవుడు దెయ్యం అంటే దెయ్యంతో పోల్చింది వాళ్ళ అన్నని.
ఇక అలాంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కూడా ఆ విషయంలో బాగా నొచ్చుకున్నాడు. అసలు నేను ఇంత దుర్మార్గం చేస్తే చేశా, నేను వర్రా రవీందర్ రెడ్డి లాంటి వాళ్ళతో పచ్చి బూతులు తిట్టించా, నా కాళ్ళు పట్టుకోవాలి నా చెల్లెలు. ఏ మనిషి అండి, కనీసం చెల్లెలకి ఒక రకంగా అన్న తండ్రి ప్రేమ ఆప్యాయత చూపించాలి. తండ్రి కూడా లేడు, చనిపోయాడు. వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు చెప్పాడంట, డాడీ నేను చెల్లిని చాలా బాగా చూసుకుంటాను, మీకంటే బాగా చూసుకుంటానని పెద్ద పెద్ద కోతలు కోసాడంట. అంటే ఈయన చాలా గొప్పలు చెప్తాడు. అంతకుముందు కూడా చాలా అబద్ధాలు ఆడి అధికారంలోకి వచ్చాడు. అంటే అధికారంలో రావడానికి బాబాయిని అడ్డు పెట్టుకున్నాడు, వాళ్ళ నాన్న చావుని అడ్డు పెట్టుకున్నాడు. అంటే బాబాయ్ చావుని. అసలు అప్పుడు మా బాబాయ్ విషయం తేల్చాలి, మా బాబాయ్ని దారుణంగా చంపేశారని గుక్కబట్టి ఏడ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సీఎం అయిన తర్వాత కనీసం ఆ కేసు గురించి మాట్లాడితే వాళ్ళ మీద ఉక్కుపాదం మోపాడు. డాక్టర్ సునీత గారికి విషయం అర్థమయ్యి, అన్న ఏంటి డాడీ విషయంలో ఏంటి మీరు అప్పుడు అలా మాట్లాడారు ఏంటి అని తను ఫైట్ చేస్తుంటే నోరు మూసుకోమని చెప్పి సెటిల్ చేసే ప్రయత్నం చేశాడు. ఆవిడ కూడా అదే కుటుంబం కదా, అదే రోషం ఉంటుంది కదా, తను బయటకు వచ్చేసింది. షర్మిల గారికి కూడా అర్థమైపోయింది, ఓహో దీని వెనుకుంది మా అన్నయ్య అన్న, ఇలాంటి అన్న ఉంటేనేమి పోతేనేమి అని చెప్పి రాజకీయం కూడా తనకు చాలా ప్రాబ్లం. కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని యాక్సెప్ట్ చేసే పరిస్థితులు లేరు. సో తనకు కూడా ఇంటర్నల్గా గైడ్ లైన్స్ ఇచ్చారంట, మీ అన్నయ్య విషయంలో చాలా జాగ్రత్త సుమా, ఎందుకనంటే నువ్వు ఒక రాష్ట్రానికి ఆంధ్రప్రదేశ్కి అధ్యక్షురాలుగా ఉన్నావు, అతనికి ఎంత బ్యాడ్ నేమ్ ఉందో పదకొండు సీట్లు చెప్తున్నాయి, ప్రజలు అతను నమ్మే పరిస్థితులు లేరు. నువ్వు మా అన్నయ్య అనుకుంటూ నువ్వు గనక అటు సింపతి అనుకుంటే మాత్రం ఆ పార్టీలో అవసరం లేదని చెప్పారు. నాకు మా నాన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ నాకు ప్రాముఖ్యమని తను చెప్తూ జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తిగా ఆయన చేసిన ద్రోహానికి ఇక ఎట్టి పరిస్థితుల్లో నాన్నతో నాకు ఎలాంటి సంబంధం లేవని కట్ చేసుకున్నారు. వాళ్ళ అమ్మగారు కూడా జగన్మోహన్ రెడ్డి గారితో వాళ్ళ ఇంటికి వెళ్ళే పరిస్థితి లేదు, ఎందుకంటే అలాంటి తన మరిది పరిస్థితి తనకు అవుద్దేమని చెప్పి. వీటన్నిటి దరిమిలా ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల గారు కలుసుకునే ప్రసక్తి అయితే లేదు. వాళ్ళు రాజకీయంగా మాత్రమే కాదు, మానసికంగా భౌతికంగా కూడా వాళ్ళ బంధాలు తెగిపోయినాయని మనకు క్లియర్ కట్గా అర్థమైపోతూ ఉంది.
Thank you.